మీ ఈ 10 ఇయర్స్ రిలేషన్‌షిప్‌లో రిజెక్షన్స్ కానీ, ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ ఫేస్ చేసారా?
ఆబ్వియస్లీ అంటే ప్రతిరోజు మా కమ్యూనిటీ, స్పెషల్లీ మన ఎల్‌జీబీటీ కమ్యూనిటీలో every day is a struggle.
హ్మ్. Yes.
ప్రతిరోజు ఒక స్ట్రగుల్. పైన మార్నింగ్ లేవగానే రాత్రి ఇంటికొచ్చినప్పటి వరకి ఏదో ఒక స్ట్రగుల్ ఉంటది.
అవును.
సొసైటీతో కాకుండా ఆఫీస్‌లో మనం పనిచేసిన ప్లేస్‌లో, లేకపోతే ఫ్యామిలీతో ఎక్కడైనా స్ట్రగుల్ ఖచ్చితంగా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ మా ఫ్యామిలీకి అంటే నా ఫ్యామిలీకి నా గురించి తెలీదు. చాలా టైం పడింది టు బి హానెస్ట్.
హ్మ్.
అది చెప్పాలంటే నా గురించి ఫస్ట్ చెప్పాలి, నా రిలేషన్‌షిప్ తర్వాత.
అవును.
కానీ నా గురించి నేను చెప్పలేకపోయా. ఎందుకంటే చాలా రోజయింది. 2013లో నేను హైదరాబాద్‌లో వస్తే.
You are from basically?
So నేను పుట్టిన పెరిగిన జార్ఖండ్‌లో.
Jharkhand. Okay.
Basically Bengali.
Oh!
So అప్పుడు వచ్చినప్పుడు 2013 నాకు తెలుగు రాదు. ఇప్పుడు కూడా అంతా కరెక్ట్ నేను మాట్లాడలేకపోతా. కానీ ట్రై చేస్తా.
హ్మ్.
అర్థమవుతది maximum.
You speaking well.
<laughs> So Telugu was a challenge.
<laughs>
Food కూడా అప్పుడు ఛాలెంజ్.
Yes.
ఎందుకంటే మా సైడ్ ఫుడ్ డిఫరెంట్ ఉంటది. ఇక్కడ Side food habits చాలా డిఫరెంట్ ఉంటది.
Yes.
సో ఆ అన్ని స్ట్రగుల్ ఒక సైడ్‌లో, ఇంకొక కమ్యూనిటీ స్ట్రగుల్ డిఫరెంట్ ఉంటది. లైక్ నేను ఇక్కడ వచ్చినప్పుడు నేను డిసైడ్ చేసి వచ్చిన, ఇప్పుడు నా గురించి ఆ సైడ్ చాలా మందికి అర్థమైంది.
Okay.
కానీ ఇక్కడ ఎవరికీ నా గురించి తెలీదు. సో నేను ఒక స్ట్రెయిట్ లాగే బిహేవ్ చేసి ఇక్కడ ఎవరికీ తెలియకుండా ఉంటా.
హ్మ్.
కానీ life has a different story altogether. So మళ్ళీ ఇక్కడ వచ్చి స్టార్టింగ్‌లో చాలా ట్రై చేసిన.
హ్మ్.
లేదు, మా ఫీలింగ్స్ లోపలే ఉండాలి, ఎవ్వరికీ చెప్పకుండా.
యెస్.
అప్పుడు ఫ్రెండ్స్ లేవు. ఏ ఫ్రెండ్సే లేదు. కమ్యూనిటీ కూడా తెలీదు ఆ టైంలో. సో I think అప్పటి నుంచి ఇప్పటివరకు చాలా struggle. Everything was a struggle. Community గురించి తెలుసుకోవాలని ఒక స్ట్రగుల్. నా గురించి ఫస్ట్ తెలుసుకోవాలని అది కూడా ఒక స్ట్రగుల్. ఎందుకంటే నాకు తెలుసు నేను డిఫరెంట్. ఒక కాలేజ్ టైంలో అందరూ అమ్మాయిని ప్రేమించిన టైంలో నాకు ఎందుకు అబ్బాయి పైన ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
అది ఒక థాట్ ఎప్పుడైనా ఉంది మైండ్‌లో. కానీ అసలు ఏంటి అది? ఆ ఎడ్యుకేషన్ కూడా ప్రతి ఇండివిడ్యువల్‌కి రావాలంటే కూడా టైం పడతది.
టైం పడుతుంది.
సో నాకు కూడా చాలా టైం పడింది. సో ఆ టైం పడింది అప్పుడు నేను ఇది ఒక ప్రాసెస్ అనమాట.
హ్మ్.
స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అన్ని ప్రాసెస్ నేర్చుకుని, నేర్చుకుని ఫస్ట్ నా గురించి నేర్చుకున్నా, దాని తర్వాత కమ్యూనిటీ గురించి నేర్చుకున్నా, దాని తర్వాత లవ్, అఫెక్షన్, దాని తర్వాత ఒక కమ్యూనిటీ సర్వీస్ లాగే స్టార్ట్ చేసినప్పుడు, దాని తర్వాత ఫ్యామిలీ దగ్గరికెళ్ళాలి.
హ్మ్.
ఎందుకంటే ఒక ఏజ్ తర్వాత వాళ్ళు పెళ్లి కోసం ఫోర్స్ చేస్తారు.
అవును.
So I think last year నేను ఈ టైంలోనే ఇంటికెళ్ళినప్పుడు నాకు మమ్మీ, డ్యాడీ తీసుకెళ్ళినారు. 3 అమ్మాయిలు కూడా చూపించినారు. సో ఆ టైం వాళ్ళకి తెలీదు అసలు ఏంటి కమ్యూనిటీ గురించి, నా గురించి కూడా తెలీదు. సో వాళ్ళకి ఎలా అర్థమవుతది? సో అక్కడ నుంచి వచ్చినప్పుడే నా మైండ్‌లో ఇది నడుస్తూనే ఉంది. ఇంకా ఎన్ని రోజు నేను ఇట్లానే ఉంటా అంటే చెప్పకపోతే వాళ్ళు ఇంకా సీరియస్ తీసుకుంటారు. సో దానికోసం లాస్ట్ ఇయర్ జూలై, ఆగస్ట్ మంత్‌లో నేను నా ఫస్ట్ తమ్ముడికి పిలిచిన, తమ్ముడికి చెప్పిన.
ఓకే.
దాని తర్వాత తమ్ముడు పోయి నా ఇంట్లో మా మమ్మీ, డ్యాడీకి 1 వీక్ గ్యాప్ ఇచ్చేసి చెప్పేసినాడు.
వాళ్ళు చాలా హర్ట్ అయ్యారు. చాలా ఏడ్చారు. నా మమ్మీ కాల్ చేసి, "ఏంటిది నువ్వు ఎందుకు చెప్పలేదు? ఇన్ని ఇయర్స్ నువ్వు అట్లానే లోపల పెట్టుకున్నావు. ఎన్నో స్ట్రగుల్ చూసినావు." సో, నా మమ్మీకి డిఫరెంట్ బాధ.
హ్మ్.
ఎందుకు నువ్వు చెప్పలేదు? చెప్తే ఏదో మనం కూడా మీతోనే ఉంటామని ఆ థాట్‌తో.
అవును. హ్మ్.
కానీ ఆ ధైర్యం రాలేదు. To be honest నా తమ్ముడు పోయి చెప్పాడు.
okay.
నాకు చెప్పడానికి ఇప్పటి వరకి ధైర్యం రాలేదు.
దై ఓకే.
సో, ఇయన్నీ స్ట్రగలే.
ఓకే. ఇప్పుడు యాక్సెప్టెన్స్ వచ్చిందా మమ్మీ నుండి? ఇంకా స్టిల్
సో, ఇప్పుడు చెప్పేసి కూడా 6 మంత్సే అయింది. ఇప్పుడు మీరు చూస్తే.
ఓకే. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి నా గురించి తెలియాలి. దాని తర్వాత నా కమ్యూనిటీ సర్వీసెస్, నా ఇంటర్వ్యూస్ అన్నీ చూసారు.
యెస్.
ఈ మీడియాలో అన్నీ యూట్యూబ్ వీడియోస్ కానీ, చాలా ఇంకా ఫౌండేషన్ గురించి కూడా తనకి ముందు నుంచి ఐడియా ఉంది.
యెస్.
కానీ ఆ ఫౌండేషన్ ఫౌండర్ నేనంటే తనకి తెలీదు.
ఓకే.
నేను ఒక వాలంటీర్ లాగే పనిచేసినా అని ఐడియా ఉంది.
హ్మ్.
సో, అది తెలుసుకుంటుంది. దాని తర్వాత ఒక లవ్ గురించి. సో, ఇయన్నీ ప్రాసెస్ ఇంత తొందరగా వాళ్ళకి యాక్సెప్టెన్స్ రాదు. కానీ ఏందంటే చాలా చాలా మమ్మీ గూడా ఇప్పుడు she is educated అనమాట. సో, తన ఏం చేస్తుంది, యూట్యూబ్‌లో పోయి యూట్యూబ్ వీడియో చూస్తుంది.
ఓకే.
ప్రాబ్లమ్ ఏందంటే ఇప్పుడు మన యూట్యూబ్‌లో social media is very good in awareness. కానీ అక్కడ పాజిటివ్ గూడా ఉంటది. నెగెటివ్ గూడా ఉంటది.
అవును.
నా మమ్మీ అన్ని నెగెటివ్ చూస్తుంది. బాబా కొంతమంది ఉంటారు కదా!
అవును.
అది ధర్మ్ so called speakers.
yes.
They are telling it's a disease. ఏదో ఒక డిసీజ్ అన్నమాట.
యెస్. హ్మ్.
సో, అదే చూసి నా మమ్మీ మమ్మీ మైండ్ ఒక్కసారి యాక్సెప్ట్ చేస్తుంది. మళ్ళీ ఆ చూసి వెనకాలొచ్చి లేదు మేబీ నువ్వు వాళ్ళతో తిరిగినావు కాబట్టి ఇట్లా అయిపోయావు అని. ఆ థాట్ నడుస్తూనే ఉంది.
ఓకే.
ఇంకా టైం పడతది మొత్తం పూర్తిగా యాక్సెప్ట్ చేయడానికి.
ఓకే.